ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడైన దేవాని ఘనమైన నామాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రవేశపెట్టి ప్రభా, ఇదిగో ఒక గంట ముగింపులో మేము ఉన్నాం తండ్రి. నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఇదిగో ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రభా, తల్లిగారు చెప్పినట్లుగా ప్రభా, ప్రయాణాల్లో అనేక యాక్సిడెంట్లు ప్రభా, బలం కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, డబ్బు కలిగిన వారు ప్రభా చనిపోయినప్పటికీ కూడా ప్రభా, కేవలం నీ మహా ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి ప్రభా, ప్రేమను బట్టి సజీవ లెక్కలో ఉంచి ప్రభా, మా అందరి జీవితాల్లో కూడా తండ్రి మరొక నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ప్రభా మీరు అనుగ్రహింపజేస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు పాటల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. పాటలు పాడినటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఇదిగో తండ్రి సాక్షి చెప్పినటువంటి తల్లి గారి కుటుంబాన్ని ప్రభా నీ కృపలో దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో నీ దూతను కావలుగా ఉంచి ఎవరికి కూడా ప్రభా ఎటువంటి అపాయం కానీ కీడు కానీ ప్రభా, శోధనలు వచ్చినప్పటికీ కూడా ప్రభా ఆ శోధనలన్నీ కూడా జయించడానికి ప్రభా శక్తినిచ్చి, బలాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, క్షేమాన్నిచ్చి ప్రభా నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. కుటుంబానంతటిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. తల్లిగారి పరిచర్యలు ఇంకా తోడుగా ఉండండి. అలాగే దీనదాసుడుగా కొద్ది నిమిషాలు ప్రభా నీ జీవం కలిగినటువంటి మాటలు నీ ప్రియబిడ్డలకు అందించుచుండగా తండ్రి, నీ యొక్క ఆత్మ సహాయాన్ని మీరే మాకు అనుగ్రహింపజేసి వచ్చిన వారందరికీ కూడా వినగలిగే మనసు, గ్రహించగల చెవులు దయచేయమని యేసు శక్తి కలిగిన నామములో అడిగి పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమేన్. సరే మంచిదండి. దేవాది దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనలందరినీ కూడా ప్రవేశపెట్టి ఈ యొక్క పన్నెండో నెల చివరి రోజు వరకు కూడా ఆయన బలిష్టమైనటువంటి రెక్కల కింద దాచి కాచి కాపాడినటువంటి ఆ దేవాది దేవునికి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. సరే మంచిదండి. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హబక్కూకు రాసినటువంటి హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ఇక్కడ హబక్కూకు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడంటే, నిన్ను గూర్చినటువంటి వార్త విని నేను భయపడుచున్నాను. ఈ మాట ఎవరు కూడా చెప్పరండి. కింద మాటే, సంవత్సరములు జరుగుచుండగా యెహోవా నీ కార్యము నూతన పరచుమని. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ పై వచనంలో రాయబడినటువంటి మాటను మనం చూసినట్లయితే దేవుని యొక్క మాట వినే హబక్కూకు ఏం చేస్తున్నాడంటే భయపడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవునికి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే వీరి ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు. ఎందుకు ఆలకించట్లేదంటే దేవుని యొక్క మాట వినుకోకుండా ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. గాలికి కొట్టుకుపోనట్లుగా వారి గాలికి కొట్టుకుపోతే ఏమైపోతున్నారంటే అపరాధులుగా వారు మార్చబడుతున్నారు. అందుకే అపరాధులుగా ఎందుకు ఎప్పుడైతే మార్చబడుతున్నారో, లేకపోతే సాతాను గాలం వేసి గుచ్చు గుచ్చు వారిని ఏం చేస్తుందంటే లాగుతూ ఉంది. వీరందరూ కూడా నాశనం అయిపోతున్నారు, పాడైపోతున్నారని హబక్కూకు ఏం చేస్తున్నాడంటే అన్నీ కూడా చూసి, అయ్యా నిన్ను గూర్చిన వార్త విని నాకు భయము కలుగుతుందని తెలియపరుస్తున్నాడు. చూడండి, రెండో అధ్యాయము పదిహేను వచనం మనం చూసినట్లయితే అక్కడ ఏమని మాట కనబడుతుందో చూడండి. తమ పొరుగు వారి మానమును చూడవలనని ఘోరమైన ఉగ్రతను కలిపి వారికి తాగనిచ్చే వారిని మత్తులుగా చేయ వారికి శ్రమ. ప్రజలు ఎలా ఉన్నారంటే చూడండి, ఈ మాట వివరించాలంటే చాలా బాధగా ఉంటుంది, దుఃఖంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అవన్నీ కూడా ఎవరు చూశారండి? హబక్కూకు చూశాడు. అందుకే హబక్కూకు ఏమని తెలియపరుస్తున్నాడంటే, యెహోవా నిన్ను గూర్చినటువంటి వార్త విని నేను భయపడుచున్నాను. ఏం చేస్తున్నాడంటే ఈ వార్తలన్నీ కూడా విని భయపడుచు దేవుని దగ్గరికి వచ్చి ఏం కలిగి ఉన్నాడంటే మనం చూసినట్లయితే, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. చూడండి, సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యం మా పట్ల నూతన పరచుము. నూతనం అంటే కొత్తది. కొత్తది అనేటప్పటికి ప్రతి ఒక్కరికి కూడా ఉత్సాహము, ఆనందము, సంతోషం అనేది కలుగుతుంది. చూడండి, కొత్త డ్రెస్ కొనుక్కుంటాం, కొత్త సంవత్సరం వచ్చిందని మనకేం కలుగుతుంది? సంతోషం అనేది, ఆనందం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ హబక్కూకు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమిటంటే, సంవత్సరములు జరుగుతున్నాయ్యా, ఇదిగో మా పట్ల నూతన కార్యాన్ని జరిగించని దేవుని యొక్క పాదాల దగ్గర ఏం చేస్తున్నాడంటే అడుగుతున్నాడు. ఈ రోజున నూతన సంవత్సరంలోనికి ఒక ముప్పావు గంటలో మనము అడుగు పెట్టనై ఉన్నాం. మన యొక్క జీవితంలో కూడా నూతన కార్యాలు జరగాలంటే మనం ఏమి కలిగి ఉండాలంటే చూడండి, నూతనం అంటే కొత్తది. గొంగళ పురుగు ఉంది. ఆ గొంగళ పురుగును మనం చూసినట్లయితే కొంతకాలానికి అది పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి సీతాకోక చిలుకగా మార్చబడుతుంది.
సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత మళ్ళీ గొంగలుగా మారుతుందండి? ఎంత మాత్రం కూడా మారదు. అదే స్వభావం కలిగి సీతాకోక స్వభావం కలిగి అది ఏం చేస్తుందంటే జీవిస్తుంది. మానవులమైనటువంటి మనము ఎలా ఉంటున్నామంటే చూడండి, కొత్త సంవత్సరం వచ్చేటప్పటికే నూతనమైనటువంటి ఆలోచనలు కలిగి, నూతనమైనటువంటి తీర్మానాలు కలిగి, నూతనమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉండాలని మనం తీర్మానం తీసుకుంటాం. మంచిదే. ఒక వారం కరెక్ట్గా, నీతిగా, యథార్థతగా, నమ్మకంగా ఉంటాం. మళ్ళీ వారానికి వచ్చేటప్పటికి ఎలా ఉంటామంటే మళ్ళీ లోకంలోను పాపంలోను పడిపోయే వారిగా మనం ఉంటాం. అట్టి విధంగా మనము ఎప్పుడూ కూడా ఉండకూడదండి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఎలా ఉండాలంటే నూతన మనసు కలిగి, నూతన హృదయం కలిగి మనము జీవించినప్పుడే దేవాది దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయంలో దావీదు పాపం చేశాడు. పాపం చేసినప్పటికీ కూడా పదో వచనంలో తెలియపరుస్తున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవాలయందు శుద్ధ హృదయము కలుగజేయము. ఏ హృదయం అంటే శుద్ధ హృదయం, ఎటువంటి పాపం లేకోకుండా, ఎటువంటి కల్మషం లేకోకుండా, ఎటువంటి కక్షలు కార్పణ్యాలు లేకోకుండా శుద్ధ హృదయాన్ని నాకు, పవిత్రమైనటువంటి హృదయాన్ని, పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని నాకు కలుగజేయని ఎవరి దగ్గర అడుగుతున్నాడంటే దేవుని యొక్క పాదాల దగ్గర అడుగుతున్నాడు. ఈ రోజున నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టనై ఉన్న మనము కూడా ఏమి కలిగి ఉండాలంటే శుద్ధ హృదయం కలిగి దేవుని యొక్క సన్నిధిలో, లేకపోతే దేవుని యొక్క సహవాసంలో మనం గడిపే నూతన సంవత్సరంలో అడిగి పెట్టినప్పుడు దావీదుని ఏ విధంగా అయితే దేవుడు హెచ్చించాడో, దీవించాడో, ఆశీర్వదించాడో, అలాగే నిన్ను నన్ను కూడా ఆయన ఏం చేస్తాడంటే దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కింద వచనంలో కూడా మనం చూసినట్లయితే, నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనసు నూతనంగా పుట్టించుము. అంతరంగం ఎలా ఉంటుంది? లోపల ఉంటుంది, బయట ఉంటుందా? లోపల ఉంటుంది. అంతరంగంలో ఏ మనసు ఉండాలంటే స్థిరమైనటువంటి మనసు. ఈ రోజున మనం దేవుని సన్నిధికి వచ్చి చూడండి, మరి అందరికీ కనబడేలాగా పాటలు పాడతాం, వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, సాక్ష్యాలు చెప్తాం, మంచిదే. కానీ బయటలాగా లోపల దేవుని యొక్క మందిరంలో ఒకలాగా ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడండి. అందుకే దావీదు భక్తుడు తెలియపరుస్తున్నాడు. ఏమని మనం ఆలోచన చేసినట్లయితే, నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనసు నూతనంగా పుట్టించుము. అంతకుముందు మనసు లేదండి. దావీదు మనసు ఉందా? పుట్టినప్పుడే మనసుతోటే ఉంటాడు. మరి చూడండి, ఎప్పుడైతే పాపం చేశాడో, ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయం కలిగి ఉన్నాడో అప్పుడు దేవుని దగ్గర అడుగుతున్నాడు. ఏమనంటే, నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనస్సు నూతనముగా పుట్టించుము. మనము చూడండి, దేవుని యొక్క సన్నిధిలో నూతన మనస్సు కలిగి మనము ఎలా నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టే వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. అందుకే మనలో ఏముండాలంటే నూతనమైనటువంటి మనసు కలిగి మనం జీవించాలి. ఒకవేళ మనం చూడండి, ఏ యొక్క తప్పు చేయలేదండి, ఏ యొక్క పాపం చేయలేదు, నేను ఈ సంవత్సర కాలం అంతా కూడా నేను దేవుని సన్నిధికి మారలేదంటే చూడండి, మాట వల్ల కానీ, చూపు వల్ల కానీ, మనం చేసే క్రియల వల్ల కానీ ఏదైనా ఒకవేళ తప్పు చేసి ఉన్నట్లయితే, పాపం చేసి ఉన్నట్లయితే దావీదు వలె మనము పశ్చాత్తాప హృదయం కలిగి దేవుని యొక్క సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేసినప్పుడు, ఇలాగ అడిగినప్పుడు దేవాది దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళీ అంతరంగంలో ఏం పుట్టిస్తాడంటే మనం చూసినట్లయితే స్థిరమైనటువంటి మనసులో నూతనమైనటువంటి మనసును ఆయన పుట్టిస్తాడు. కింద కూడా మనం చూసినట్లయితే చూడండి, దావీదు భక్తుడు తెలియపరుస్తున్నాడు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకమో, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకమో, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించము. చూడండి, రక్షణలో ఏముందంటే ఆనందం అనేది ఉంది. అందుకే ఆనందం మనం పొందుకోవాలంటే, ఆ సంతోషం మనం పొందుకోవాలంటే మనము దేవుని యొక్క సన్నిధిలో ఒకవేళ రక్షణలో మనము వెనకబడి ఉన్నామేమో, రక్షింపబడి మళ్ళీ లోక ఆశల్లో పాపంలోను చీకటిలోను పడిపోయి మనం ఉన్నామేమో, దావీదు వలె దేవుని సన్నిధానానికి వచ్చి ప్రభువా రక్షణానందం మరల నాకు పుట్టించుము, లేకపోతే దయచేయమని ఈ దావీదు వలె మనం కూడా అడిగినప్పుడు దేవాది దేవుడు ఏం చేస్తాడంటే దావీదుకు రక్షణ ఆనందమును మరలా ఏ విధంగా అయితే అనుగ్రహింపజేసి ఉన్నాడో అలాగే మనకు కూడా దేవుడు ఏం చేస్తాడంటే అనుగ్రహింపజేస్తాడు. దావీదును చూసినట్లయితే ఈ యొక్క బత్షెబతో పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపం కలిగి రాసినటువంటి కీర్తన. ఈ కీర్తన దావీదు దేవుణ్ణి అడిగాడు. అడిగిన తర్వాత మళ్ళీ ఎన్నటికీ కూడా దావీదు పాపం అనేది చేయలేదు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి అడిగాడు, దేవుడు ఇచ్చాడు. మళ్ళీ పాపం జోలికి ఎంత మాత్రం కూడా వెళ్ళలేదండి. అంతకుముందే మీకు తెలియపరిచాను, చేతాకు ఒక చిలుక గొంగలగా మార్చబడదు, చేతాకు ఒక చిలుకలాగానే ఉంటుంది. అలాగే దావీదు కూడా అలాగే ఉన్నాడు. అందుకే నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనము ఏ యొక్క మనసు కలిగి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలంటే నూతనమైనటువంటి మనస్సు కలిగి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టినప్పుడు దేవాది దేవుడు దావీదుని ఏ విధంగా అయితే పాపం జోలికి వెళ్ళకోకుండా దావీదును తన యొక్క కౌగిట్లో దాచి కాచి కాపాడి నడిపించాడో, అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడంటే కాపాడి నడిపిస్తాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే యెహెజ్కేలు ప్రవక్త ద్వారాగా దేవాది దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట కూడా మనం చూసినట్లయితే చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. చూడండి, ఇచ్చేదంటే మనం అడగాలి కదండి. దేవుణ్ణి అడిగితే అప్పుడు దేవుడు మనకి ఏమిస్తాడంటే నూతన హృదయం అనేది ఇస్తాడు. అంతరంగం చూడండి, అంతరంగంలో ఉండే మార్కు సువార్తలో కూడా కనపడుతుంది. అవన్నీ కూడా పదమూడు ఉంటాయి. ఆ పదమూడు అనేవి కూడా అంతరంగంలో నుండే వస్తున్నాయి. అందుకే నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనము ఏమి కలిగి ఉండాలంటే నూతన హృదయాన్ని కలిగి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టే వారంగా మనము ఉండాలి. నూతన స్వభావం కూడా దేవాది దేవుడు నీకు నాకు మన అందరికీ కూడా ఏం చేస్తున్నాడంటే అనుగ్రహింపజేస్తున్నాడు. ఈ రోజున సంవత్సరాలు గడుస్తున్నాయి, అయితే మనలో మార్పు అనేది రావాలి. దేవుడు నీ నుండి నా నుండి కూడా కోరుకునేది ఏమిటంటే నూతన మనసును, నూతన స్వభావాన్ని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. తీతు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే నూతన స్వభావం గురించి అక్కడ తీతు రాసినటువంటి పత్రికలో దేవాది దేవుడు తెలియపరిచాడు. చూడండి, మూడవ అధ్యాయము ఐదవ వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావాన్ని కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను. రెండోదిగా చూసినట్లయితే నూతన స్వభావం ఎవరు కలుగజేస్తున్నారండి? పరిశుద్ధాత్మ దేవుడే మన పాపాలను ఏం చేస్తాడంటే ఒప్పింపజేస్తాడు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడే ఇక్కడ నూతన స్వభావాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహింపజేస్తున్నాడు. అందుకే దావీదు కూడా ఏమన్నాడంటే నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకమని ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనందరం కూడా ఏమి కలిగి ఉండాలంటే నూతన స్వభావాన్ని కలిగి మనము అడిగి పెట్టేవారుగా ఉండాలి. నూతన స్వభావం దేనికి సాదృశ్యంగా కనబడుతుంది అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడుతుంది. ఈ పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనకు కలిగి ఉంటామో ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఆత్మీయ జీవితంలో పడిపోకోకుండా, త్రొట్టిల్లకోకుండా, జారిపోకోకుండా, ఒకవేళ నిందలు, ఆపదలు, అవమానాలు, శ్రమలు కలిగినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా తట్టుకునే శక్తిని మరి బలాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఆత్మీయంగా మనల్ని ఏం చేస్తాడంటే బలపరుస్తూ ఉంటాడు. అందుకే రెండోదిగా మనం చూసినట్లయితే ఏమి కలిగి ఉండాలంటే నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనందరం కూడా నూతన స్వభావం కలిగి దేవుని యొక్క సన్నిధిలో ఒక తీర్మానం కలిగి, ఒక ఒప్పందం కలిగి, ప్రభువా ఇప్పటి వరకు కూడా పరిశుద్ధాత్మ సహాయం లేకోకుండా నేను జీవించానయ్యా, నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు కావాలని ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో మనము అడుగుతామో అప్పుడే దేవాది దేవుడు పరిశుద్ధాత్మను అడిగిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఏం చేస్తాడంటే అనుగ్రహింపజేస్తాడు. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా మనం చూసినట్లయితే చూడండి, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయాను. చూడండి, క్రీస్తు మన కొరకు ఏం చేశాడంటే బాధపడ్డాడు. తన యొక్క అడుగు జాడల్లో నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనము ఎవరి యొక్క అడుగు జాడలు బట్టి మనము నడవాలంటే క్రీస్తు యొక్క అడుగు జాడలు బట్టి మనం నడించడానికే దేవుడు నీ కొరకు నా కొరకు కూడా మన ఎదుట మాదిరిని ఉంచి ఆయన వెళ్ళిపోయి ఉన్నాడు. అందుకే రెండోదిగా మనం చూసినట్లయితే ఏమి కలిగి ఉండాలంటే నూతన స్వభావాన్ని మనం కలిగి జీవించే వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. చూడండి, ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ నూతనం గురించి జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియపరుస్తున్నాడు. చక్కటి మాటను మనం చూసినట్లయితే చూడండి, ఆ మునుపు జరిగినదే ఇంకా జరగబోవునది, సూర్యుని కింద నూతనమైనది ఏదియో లేదు. సూర్యుని కింద నూతనమైనది ఏదైనా ఉందంటే సంవత్సరాలు వస్తూనే ఉన్నాయి, రోజులు వస్తూనే ఉన్నాయి, కాలాలు గడుస్తూనే ఉన్నాయి. అందుకే సూర్యుని కింద నూతనమైనది ఏది కూడా లేదు. కానీ కాలమానం ప్రకారం ఈ సంవత్సరాలు అనేవి, ఈ రోజులు అనేవి వస్తూ ఉంటాయి కనుక వాటిని మీరు ఫాలో అవ్వండి. కానీ అంతేగాని క్రీస్తుని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టొద్దని జ్ఞాని అయినటువంటి సొలొమోను ఏం చేస్తున్నాడంటే తెలియపరుస్తున్నాడు. అందుకే ఎవరిలో ఉంటే మనం నూతన సృష్టిగా మార్చబడతామంటే మూడవదిగా మనం చూసినట్లయితే రెండవ కొరింథీ రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే.
చూడండి, రెండవ కొరింథీ రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను
కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయి. ఎవరిలో ఉంటే నూతన సృష్టిగా మార్చబడతామండి? కాగా క్రీస్తునందు ఉన్న ఎడల, లోకములో ఉండి లోకములో ఉన్నటువంటి వారిని వెంబడించి, లేకపోతే అధికారులు వెంబడించి, రాజకీయ నాయకులను వెంబడించి నేను నూతన సృష్టిగా మార్చబడాలంటే ఎంత మాత్రం కూడా మార్చబడలేరు. అందుకే ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు, కాగా ఎవడైనా. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే వారు ఏ అధికారం కలిగినా, ఏ జ్ఞానం కలిగినా, ఏ ఘనత కలిగినప్పటికీ కూడా వారి వల్ల మీరు నూతన సృష్టిగా మార్చబడలేరు. ఓన్లీ క్రీస్తులో మీరు ఉన్నట్లయితే క్రీస్తు ద్వారా కానీ మీరు నూతన సృష్టిగా మార్చబడతారు. అంత మాత్రమే కాదు కానీ పాతవన్నీ కూడా ఏమైపోతాయంటే గతించిపోతాయి, ఇదిగో కొత్త వాయి. దేవాది దేవుడు మనకి ఏమి అనుగ్రహింపజేస్తాడంటే కొత్తవి, నూతనమైనవి. నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం. అనేక మంది అనుకుంటారు, ఈ సంవత్సర కాలంలో ఇదిగో దేవుడు నాకు కార్యం చేస్తాడు, నా కుటుంబంలో అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తాడని ఎదురు చూస్తూ ఉండొచ్చు. కానీ అనివార్య కారణాల వల్ల ఒకవేళ కార్యం జరగపోయినప్పటికీ కూడా క్రీస్తుని విడిచిపెట్టుకోకుండా క్రీస్తులో ఉన్నట్లయితే నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మీ ఆత్మీయ జీవితాల్లో దేవాది దేవుడు కొత్త వాయిని, కొత్తగా దేవాది దేవుడు మన యొక్క పట్ల ఏం చేస్తాడంటే ఆయన జరిగిస్తాడు. అందుకే అపోస్తుడైనటువంటి యోహాను ద్వారాగా మరి తెలియపరుస్తున్నటువంటి మాటలు మనం చూసినట్లయితే చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
అప్పుడు సింహాసనాసీనుడైన ఆయన, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను.
ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాడు. ఎక్కడ ఉన్నాడంటండి? అప్పుడు సింహాసనాసీనుడైన వాడు. చూడండి, ఈ యొక్క మాట దేనికంటే పరలోక రాజ్యం కొరకు, కొత్త ఆకాశం కొరకు, కొత్త భూమి కొరకు దేవాది దేవుడు అపోస్తులైనటువంటి యోహాను గారి ద్వారాగా తెలియపరుస్తున్నటువంటి చక్కటి మాట. అందుకే ఇక్కడ మన ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. తన యొక్క బిడ్డలందరికీ కూడా సమస్తాన్ని కూడా దేవుడు ఎలా చేస్తున్నాడంటే నూతనమైనవిగా, కొత్తది ఏ విధంగా అయితే మనము ఆశిస్తామో అలాగే దేవాది దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే కొత్త భూమిని, కొత్త ఆకాశాన్ని దేవాది దేవుడు తన యొక్క ప్రియ బిడ్డల కొరకు ఏం చేస్తున్నాడంటే నిర్మిస్తున్నాడు. అందుకే క్రీస్తు నందు ఉన్న ఎడల నూతన సృష్టి. ఈ రోజున ఎవరైతే క్రీస్తు నందు ఉంటారో, ఎవరైతే క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడుచుకుంటారో వారు నూతన సృష్టిగా మార్చబడతారు. వారందరినీ కూడా దేవాది దేవుడు సమస్తాన్ని కూడా దేవాది దేవుడు వారికి కొత్తగా చేస్తాడు. కనుక ఆ కొత్త వాటి కొరకు మనం ఏం కలిగి ఉండాలంటే క్రీస్తు కొరకు మనము ఎప్పుడూ కూడా క్రీస్తు యొక్క అడుగు జాడల్లో క్రీస్తు కొరకు ఒకవేళ శ్రమ వచ్చినా, ఇబ్బంది కలిగినా, అనారోగ్యం కలిగినా, వ్యాధి బాధలు కలిగినా కానీ క్రీస్తుని ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవారుగా మనం ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఆయన్ని వెంబడించే వారంగా ఉండాలి. ఎప్పుడూ ఆయన్ని మహింపరిచే వారంగా ఉండాలి. ఎప్పుడూ ఆయన్ని మనం ఘనపరిచే వారంగా మనము ఉండాలి. అట్టి విధంగా ఉన్నప్పుడు దేవాది దేవుడు మనలందరినీ కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన కృపలో మనలందరినీ కూడా వర్ధిల్లింపజేస్తాడు. కనుక నికోదేముతో కూడా దేవాది దేవుడు ఏమని తెలియపరుస్తున్నాడో ఒకసారి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకుందామండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము చదవండి. అందుకు యేసు, నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు అమ్మ మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, దేవుని యొక్క రాజ్యం మనం చూడాలంటే ఎలా ఉండాలంటే కొత్తగా జన్మించాలి. మనం ఏదైతే నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి మనము నూతన కార్యాల కొరకు, లేకపోతే అద్భుతాల కొరకు, ఆశ్చర్య కార్యాల కొరకు మనము ఎదురు చూస్తున్నాం. ఆయన యొక్క ప్రియ బిడ్డలుగా దేవాది దేవుడు ఆయన యొక్క బిడ్డలు కూడా కొత్త జన్మ కలిగి ఉండాలని దేవాది దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశిస్తున్నాడు. అందుకే సంఘంలో అనేక మంది రక్షింపబడాలని, సంఘంలో అనేక మంది బాప్తిసం తీసుకుని సంఘంలో సభ్యులుగా చేర్చబడాలని మనము కూడా ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు నూతన సంవత్సరంలో అనేక మందిని దేవాది దేవుడు రక్షిస్తాడు, నడిపిస్తాడు. కనుక అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో ఫలభరితంగా మార్చి మనమందరం కూడా నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి మనస్సు కలిగి, నూతన స్వభావం కలిగి, నూతన సృష్టిగా మార్చబడి.
మనమందరం కూడా ఆ యొక్క కొత్త ఆకాశము కొత్త భూమిని దేవాది దేవుడు సమస్తాన్ని కూడా నూతనంగా చేస్తున్నానని తెలియపరిచాడు కనుక ఆ నూతన రాజ్యం కొరకు మనమందరం కూడా ఎదురు చూసేవారమై ఉందో అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకల్లో ఫలభరితంగా మార్చి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన, తనంతరము మనకి ఇంక ఇరవై నిమిషాలు టైం ఉంది. ఇరవై నిమిషాలు కూడా మోకరించి దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈ యొక్క సంవత్సర కాలం అంతా కూడా దేవాది దేవుడు మన యొక్క ప్రయాణాల్లో, మన పరిపాటల్లో, అలాగే మన యొక్క పోషణ విషయంలో, అన్ని విషయాల్లో కూడా, మన యొక్క బలహీనత విషయంలో కూడా దేవాది దేవుడు ఇమ్మాను ఇమ్మానుయేలు దేవుడు మనందరికీ కూడా తోడుగా ఉండి కృపాక్షేమాలతోటి ఆయురారోగ్యాలతోటి నడిపించి దేవాది దేవునికి మనమందరం కూడా విధేయత కలిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రభువా, నాకు వచ్చినటువంటి బలహీనతలను బట్టి ఇదిగో నేను మరణించవలసి ఉన్నప్పటికీ కూడా నాకు ఆరోగ్యం ఇచ్చి, శక్తినిచ్చి, బలాన్నిచ్చి ఈ రోజున ప్రభువా ఈ రాత్రికాల సమయమందు ఇట్టి విధంగా నీ సన్నిధిలో గడిపి నూతన సంవత్సరంలో అడుగుపెట్టే గొప్ప భాగ్యాన్ని నా కుటుంబానికి నాకు మీరు దయచేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువని. ఎవరైతే దేవుని యొక్క సన్నిధానంలో దావీదు వలె కృతజ్ఞత కలిగి, దావీదు వలె విధేయత కలిగి ఎవరైతే దేవుణ్ణి అడుగుతారో దేవాది దేవుడు నిజముగా మొర్రపెట్టు వారికి, తనకు నిజంగా మొర్రపెట్టు వారందరికీ కూడా సమీపంగా ఉన్నానని దేవాది దేవుడు.